ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షకులందరికీ స్వాగతం. ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు. ముందుగా మేషరాశి. ఫిబ్రవరి నెలలో మేషరాశికి ఏం జరగబోతుంది అని కుతూహలం మీ అందరికీ ఉంది. ప్రతి మనిషికి ఉంటుంది, ఈ నెల నాకు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అని. స్పెషల్గా వ్యాపారస్తులకి, తర్వాత ఫ్రీలాన్సర్స్కి ఎక్కువ ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకైతే రెగ్యులర్గా ప్రతి నెల చివరి రోజు శాలరీ అనేది వచ్చి పడుతుంది. కానీ వ్యాపారం చేసే వాళ్ళకి కొంచెం ఆందోళనగా ఉంటుంది, ఫ్రీలాన్సర్స్కి కొంచెం బెంగ ఉంటుంది. కాబట్టి ఏంటి, ఎలా, ఏం జరుగుతుంది మాకు అని ఒక చిన్న డౌట్ ఉంటుంది. మంచిదే రాశిఫలాలు తెలుసుకోవడం. ఎస్పెషల్గా బాగా పెద్ద పెద్ద లావాదేవీలు లావాదేవీలు చేసేవాళ్ళు వీళ్ళకైతే చాలా ఇంపార్టెంట్ రాశిఫలాలు అనేది. ఎందుకంటే ఈ నెల బాగుందంటే మనం ఒక అడుగేసి కొంచెం రిస్క్ తీసుకోవచ్చు. అదే టైం బాగాలేదంటే రిస్క్ తీసుకున్న ఏం లాభం? ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా వచ్చింది, చూసాము, ఏం జరిగింది కదా. అదే బాలకృష్ణ గారి సమయం చూడండి, వరుసగా మూడు హిట్లు ఇచ్చారు కదా. అదే టైము, టైం బాగున్నప్పుడు ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా చేయొచ్చు. టైం బాగాలేనప్పుడు సైలెన్స్. ఇప్పుడు మనం షారుఖ్ ఖాన్ గారిని చూసుకుంటే ఆయన మూడు సంవత్సరాలు బ్రేక్ తీసుకొని ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయనివ్వకుండా మొత్తం ఆపేశారు. ఎందుకంటే ఆయనకు తెలిసిపోయింది నా టైం బాగాలేదు అని. ఇదే రాశి ఫలాలు. మన టైం బాగాలేనప్పుడు సైలెంట్ అయిపోవాలి, మన టైం బాగున్నప్పుడు ఎగరాలి. సో ఇదే తెలుసుకోవాలి జీవితంలో. ఈ నెల రాశి ఫలాలు కాకుండా ఈ సంవత్సరం రాశి ఫలాలు కూడా ఎలా ఉన్నాయి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఫిబ్రవరి నెల రాశి ఫలాలకు వద్దాం. ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది? వ్యాపారస్తులకు మంచి శుభ సమయం. ఎందుకంటే సూర్యుడు బుధుడు పదకొండో ఇంట్లో ఉన్నారు. సంక్రాంతి ఇప్పుడిప్పుడే అయిపోయింది. సూర్యుడు మకరం నుంచి కుంభంలోకి వచ్చేసాడు. I mean to say పదకొండో ఇంట్లోకి వచ్చేసాడు. ఎవరికి? మీకు, మేషరాశి వాళ్ళకి. సో పదకొండో ఇల్లు బిజినెస్ అండ్ ప్రాఫిట్స్కి సంబంధించింది. సో వ్యాపారం చేసే వాళ్ళకి శుభ సమయం, వ్యాపారం చేయవచ్చు.
ఇప్పుడు సంక్రాంతి ఇక కొత్త సంవత్సరం అయినట్టే, మొదలైనట్టే కదా. సో ఇలాంటి సమయము మీకు బాగా కలిసి రావడం అనేది ఒక రకంగా చెప్పాలంటే అదృష్టమే మేషరాశి వాళ్ళకి. ఫ్రాంక్లీ చెప్పాలంటే మంచి సమయం. సో ఎస్పెషల్లీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి సమయం ఇది. తర్వాత ఈ మెడికల్ వ్యాపారం చేసేవాళ్ళు, ఈ మందులు, ఈ ఫార్మా వీళ్ళకి చాలా మంచి సమయం, బాగా సేల్స్ అవుతాయి. అది కాకుండా యోగా, ప్రాణాయామం, రకరకాల పీటీ ఎక్సర్సైజులు, డాన్సులు, శ్వాసకి సంబంధించిన రకరకాల జానర్స్, ఈ జిమ్, బాడీ బిల్డింగు, ఈ రంగాలందరికీ ఫిబ్రవరి మాసం బాగుంటుంది. సో ఒకటి హెల్త్, రెండు ఫార్మా, ఈ రెండు రంగాలకి మంచి సమయం అని చెప్పొచ్చు. సో ఫార్మా వాళ్ళు ఏదైనా కొత్త ప్లాంట్ పెడదాం అనుకుంటున్నారు, లేకపోతే మీరే ఒక చిన్న మెడికల్ షాప్ వేద్దాం అనుకుంటున్నారు, మీ స్థాయి బట్టి మీకు మంచి సమయమే కాబట్టి మీరు అడుగు వేయవచ్చు భయపడకుండా. మంచి రోజు ఒక పంచమి లేకపోతే ఒక ఏకాదశి చూసుకొని మీరు మీ వ్యాపారం మొదలుపెట్టండి, బాగా కలిసి వస్తుంది. ఈ సినిమా స్క్రిప్ట్ రాసేవాళ్ళు, ఫ్యాషన్ రంగానికి చెందిన వాళ్ళు, తర్వాత ఈ కాటిక, మేకప్, ఫౌండేషను, పౌడరు, ఈ కాస్మెటిక్స్ వ్యాపారం ఉంటుంది చూడండి, ఈ మేకప్ వ్యాపారం చేసే వాళ్ళకి మంచి సమయం. ఎవరైనా మేకప్ షాప్ వేద్దాము, ఈ కమ్మలు, ముక్కు పుడకలు దీనికి సంబంధించిన ఒక షాప్ వేద్దాము, లేకపోతే బట్టల షాప్ పెడదాము, వీళ్ళు నెల వేయొచ్చు, మంచి సమయమే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జాతకం కొంచెం బాగుంది అని తెలుసుకున్న తర్వాతనే వేయండి. ఇప్పుడు మీ జాతకం బాగాలేదు అని మీరు వేశారనుకోండి, పప్పులో కాలేసినట్టే. ముందు మీరు జాతకం బాగుంది, ఫిబ్రవరిలో మీకు ముహూర్తం బాగున్నాయి బాగున్నాయి మీకు కాబట్టి ఫిబ్రవరిలో ఏ పంచమిలోనో ఏ ఏకాదశి రోజు మీరు వేయొచ్చు. కానీ ఒకసారి మీ జాతకం చూపించుకోండి. జాతకం చూపించిన తర్వాత నేను చెప్పే ఇప్పుడు ఫ్యాషన్ కావచ్చు, ఫార్మా కావచ్చు, హెల్త్ రంగానికి సంబంధించిన ఏ వ్యాపారమైనా మీరు పెట్టొచ్చు. అలానే ఈ రంగాలకి ఎవరైనా జాబ్స్ అప్లై చేద్దాం అనుకుంటున్నారా, టూరిజం అండ్ హాస్పిటాలిటీలో జాబ్స్ అప్లై చేద్దాం. ఇప్పుడు ఏదో ఫైవ్ స్టార్ హోటల్ ఉంది, తాజ్ కృష్ణ, లీ మెరిడియను, దీంట్లో ఏదైనా మేనేజర్ పొజిషన్కి అప్లై చేయాలి, లేకపోతే దీంట్లో ఏమైనా కాంట్రాక్ట్లు తెచ్చుకోవాలి, ఒక వెండర్గా మనం క్యాటరింగ్ చేయాలి. సో ఈ ఇండస్ట్రీకి సంబంధించిన పనులు ఇప్పుడు మీ ఫిబ్రవరి నెలలో వేయొచ్చు, ఒక అడుగు వేయొచ్చు అన్నమాట. మనకు తెలియాలి కదా. ఇప్పుడు చీటీ వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా మంచిదే ఈ నెల, ఫిబ్రవరి నెల. అంటే ఏ ఏ రంగం వాళ్ళకి ఫిబ్రవరి నెల బాగా కలిసి వస్తుంది అని మనకు తెలియాలి. ఒకటి చీటీ రంగము, తర్వాత నేను చెప్పినట్టు హెల్త్ సెక్టరు. సో మనం ముందు తెలుసుకోవాలి. ఆ రంగంలో మీరు జాబ్ అప్లై చేస్తే కూడా బాగుంటుంది. సో తర్వాత ఇప్పుడు మనం వ్యాపారం వేస్తున్నాము, నేను చెప్పిన రంగాలు ఏ రంగ ఏ రంగంలో మీరు ముందడుగు వేయొచ్చు అని చెప్పాను. కానీ ఇప్పుడు పాయింట్ ఏంటి, దీనికి కావాల్సింది ఏంటి? పరాక్రమం. కుజుడు మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి పరాక్రమం అనేది మీ లోపల ప్రవహించి మీరు ముందడుగు వేస్తారు. ఎప్పుడు వేద్దాం ఎప్పుడు వేద్దాము అని అనుకుంటారు చాలామంది. ఇప్పుడు మీరు వేసేస్తారు ఆటోమేటిక్గా. వెయ్యాలి. మీరు ఎంత భయగ్రస్తులైనా ఈ నెల మీరు పరాక్రమం ఆటోమేటిక్గా దేవుడి దయవల్ల వస్తుంది, మీరు ముందడుగు వేస్తారు. ఇప్పుడు ఒక ఫైర్ ఫైటర్ ఉన్నాడండి, వాడు ఏమీ భయపడాడు అసలు. ఎంత పెద్ద మంట అయినా వాటర్ గన్ పట్టుకొని నలభై ఫ్లోర్ అయినా యాభై ఫ్లోర్ అయినా డెబ్బై ఫ్లోర్ అయినా అలా అమాంతంగా మెట్లెక్కేసి పైకెళ్ళి ఆ మంటను ఆర్పేస్తాడు. సో సిచ్యువేషన్ వచ్చినప్పుడే కదా మనం రియాక్ట్ అయ్యేది. సో ఆ సిచ్యువేషన్ మీకు ఇప్పుడు వస్తుంది. చాలామంది అనుకుంటారు మేము షాప్ ఎప్పుడు పెడతాము, వ్యాపారం ఎప్పుడు పెడతాము, జాబ్ ఎప్పుడు చేస్తాము. అవకాశం మీ ముందుకు ఆటోమేటిక్ వస్తుంది. జ మామూలుగా జనాలు ఎలా ఉంటారంటే, నేను అక్కడ దాకా పోనబ్బా, అదే నా దగ్గరికి రావాలి, మొత్తం దేవుడు రాశాడు. అది నిజమే, అదే ఫిబ్రవరి నెలలో జరుగుతుంది. మీ దగ్గరికి అవకాశం వస్తుంది, మీరు దాన్ని పట్టుకోవాలంతే. కొంచెం పరాక్రమం చూపించి ఒక్క అడుగు వేసి మీరు అవకాశాన్ని పట్టుకోవాలి. అవకాశాన్ని దయచేసి వదులుకోవద్దు. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మీకు అర్థమైంది అనుకుంటా. అవకాశం అనేది చాలా ఇంపార్టెంట్. యాక్టింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అవకాశం చిరంజీవికి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. అతను తెచ్చుకున్నాడు అవకాశం, పట్టుకున్నాడు అవకాశాన్ని. అతను వదలలే అవకాశాన్ని. చాలామంది అవకాశాన్ని వదిలేస్తారు. అవకాశాన్ని పట్టుకోవాలి. టాలెంట్ చాలామంది దగ్గర ఉంటుంది, అవకాశం ఉండదు. అవకాశాలు లేక చాలామంది వెనకబడి ఉన్నారు. అసలు హైదరాబాద్లో ఎంతమందికి టాలెంట్ ఉందంటే యాక్టింగ్ కానీ, సింగింగ్ కానీ, డాన్సింగ్ కానీ అవకాశాలు లేక ఏడుస్తున్నారు చాలామంది. అవకాశం వచ్చినప్పుడు మాత్రం వదులుకోవద్దు. ఫస్ట్ హోప్ ఉండాలి, హోప్తో అలా ముందుకెళ్తూ ఉండాలి. అలా అవకాశం వచ్చినప్పుడు గట్టిగా పట్టుకోండి, అస్సలు వదలొద్దు. ఇంకా చెట్టు మనం ఎక్కుతూ ఉంటాం కదా, ఎక్కేటప్పుడు మన జారుతాము, జారుతాం అని చెప్పేసి మొత్తం వదిలేసి కింద దిగిపోకూడదు. దాన్ని గట్టిగా పట్టుకొని అలా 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 ఒక్క అడుగు ఇంకో అడుగు అలా అలా చెట్టు పైకి ఎక్కేయాలి మొత్తం. వాడే హీరో అవుతాడు, వాడే చిరంజీవి. సో మీరు గుర్తుపెట్టుకోండి, అవకాశాలు వదులుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు అట్లా తయారు కావద్దు. ఈ నెల అవకాశం వచ్చినప్పుడు దయచేసి మీరు అవకాశాన్ని పట్టుకోవండి. అది కూడా నేను చెప్పిన రంగంలో మాత్రమే, వేరే వాళ్ళకి కాదు ఇది.
అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మేషరాశి వాళ్ళు పరిహారాలు చేసుకో చేసుకుందామా అని అనుకుంటారు, కొంతమంది నమ్ముతారు పరిహారాల్లో. సో మేషరాశి వాళ్ళు ఎప్పుడైనా చేసుకోవాల్సిన పరిహారం ఆంజనేయ స్వామి ఆరాధన. మంగళవారం రోజు మీ జీవితాంతం మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని గుర్తు పెట్టుకోవండి చాలు. కుదిరితే గుడికి వెళ్ళండి, లేకపోతే అయోధ్యకి వెళ్ళండి. అసలు మేషరాశి వాళ్ళు ఒకసారి అయోధ్యకి వెళ్ళి రావాలి బేసిక్గా, ఎందుకంటే మొత్తం ఆంజనేయ స్వామి మీదే మీ జీవితం అనేది రన్ అవుతూ ఉంటుంది, ఆ పవర్ మీదే. సో మీరు ఎప్పుడైనా ఒకసారి కుదిరితే అయోధ్య మీ జీవితకాలం మొత్తం ఒకసారి కనీసం అయోధ్య వెళ్ళి రండి. లేకపోతే మీరు హైదరాబాద్లో ఉన్నారంటే కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి రండి, అది కూడా చాలా పవర్ఫుల్. లేదు అంటే మీ ఇంటి పక్కనున్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే చాలు, ఏదో రకంగా వెళ్ళి రండి. సో ఇదండి మేషరాశి ఫలితాలు. Thank you అండి, thank you so much. Shri Anjaneyam ప్రసన్నాంజనేయం.